చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల, మేలుపట్ల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఐదు వందల డిక్షనరీలను కాలిఫోర్నియాలో స్థిరపడ్డ ఆదిత్య రఘునాథం సహకారంతో శ్రీ గాయత్రి మాత బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘ అధ్యక్షులు మధుకుమార్, సంఘం సభ్యులు రమణరావు, రామ్మూర్తి పాఠశాల ఉపాధ్యాయులతో కలిసి విద్యార్థులకు డిక్షనరీలు పంపిణీ చేశారు.
మీరు డైలీ బ్యాగ్లో పెట్టుకొని చిన్న చిన్న పదాలు, అన్ని పదాలు కూడా మీరు డౌట్స్ క్లారిఫై చేస్తే బాగా యూస్ఫుల్ అవుతుంది ఇది. కాబట్టి డిక్షనరీస్ అన్ని ప్రతి స్టూడెంట్కి ఇస్తారంటూ మీరు దీన్ని బాగా యూటిలైజ్ చేసుకోవాలి. అలాగే ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా డిక్షనరీలు సప్లై చేస్తున్నారు కాబట్టి మీ అందరి తరపున, ఉపాధ్యాయుల తరపున, స్కూల్ తరపున ఆదిత్య రామనాథన్ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే వాళ్ళ టీం ఇక్కడ వచ్చి మన స్కూల్ని ఎంత అభిమానంతో మన స్కూల్లోకి వచ్చి మీకు డిక్షనరీలు సప్లై చేసిన వీళ్ళందరికీ కూడా పేరు పేరున పాఠశాల తరపున, మీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలా ఇంకా వాళ్ళు ఇంకా ఇస్తున్నామంటున్నారు. నెక్స్ట్ స్టెప్లో డ్రాయింగ్ బుక్స్ అలా వన్ బై వన్ వాళ్ళు చెప్పడం అంటే పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ కనే ఉంది. అవన్నీ కూడా సక్సెస్ కావాలని మీరు కూడా దాంట్లో పాలు పంచుకోవాలని అందరూ కూడా కోరుకుంటూ, ఏ ఏ ఎనీ టైం ఈ టీం ఎప్పుడైనా సరే వాళ్ళు మన పాఠశాల కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి మనకి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. వాళ్ళకి ఆల్వేస్ వాళ్ళకు welcome చెప్తూ కార్యక్రమాన్ని.